వాచ్మెన్ వేషంలో ఉన్న గుప్తాని ఆరు గుర్తుపట్టేస్తుంది. ఇకప్పుడు కావాలని మలయాళంలో మాట్లాడుతూ గుప్తా యాక్టింగ్ చేస్తూ ఉంటే, సరే గుప్తా గారు, మీరు మా గుప్తా గారు కాదు కదా, నా చావుకి మనోహరి అన్న విషయాన్ని ఇప్పుడే వెళ్ళి నేను మా ఆయనకు చెప్పేస్తాను అని చెప్పి ఆరు వెళ్ళబోతూ ఉంటుంది. ఇక దాంతో వద్దు బాలిక అని చెప్పి గుప్తా ఆరుని ఆపుతూ ఉంటాడు. అలా చెబితే నువ్వు విధికి వ్యతిరేకంగా వెళ్ళినట్టే, కోరి కష్టాలు తెచ్చుకున్నట్టే అని చెప్పి గుప్తా అంటూ ఉంటే, నాకు ఆ విషయం తెలుసు గుప్తా గారు, అయినా మా ఆయన్ని మనోహరి గురించి నిజం తెలుసుకోవాలని అనుకుంటున్నప్పుడు నేనెందుకు ఇంకా ఆయనకు నిజం చెప్పాలనుకుంటాను? చెప్పేదాన్ని అయితే హైదరాబాద్లోనే చెప్పేదాన్ని కదా, కొడైకెనాల్ వరకు ఎందుకు వస్తానని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. తర్వాత గుప్తా, బాలిక నిన్ను ఒక విషయంలో హెచ్చరించాలనుకుంటున్నాను. నీ చెల్లెలికి ప్రమాదం పొంచి ఉంది. తనను ప్రమాదం నుండి నువ్వే కాపాడుకోవాలి. నిన్ను దూరం చేసిన వాళ్ళే మళ్ళీ ఇప్పుడు నీ పతిదేవుడికి నీ చెల్లెల్ని కూడా దూరం చేయాలని చూస్తున్నారు అని చెప్పి గుప్తా అంటూ ఉంటాడు. దాంతో ఆరు కంగారు పడిపోతూ, నా చెల్లెల జోలికి నా కుటుంబం జోలికి ఎవరు వచ్చినా సరే నేను ఊరుకోను గుప్తా గారు. ఆ రోజంటే ఆ మనోహరి కుట్రని నేను పసిగట్టలేకపోయాను. తన నిజ స్వరూపం నాకు తెలియదు కాబట్టి నేను అంచనా వేయలేకపోయాను. కానీ ఇప్పుడు ఆ మనోహరి గురించి మొత్తం కూడా నాకు తెలుసు. కంటికి రెప్పలాగా నా కుటుంబాన్ని కాపాడుకుంటాను అని చెప్పి ఆరు గుప్తాతో చెబుతూ ఉంటుంది. మరోపక్క పిల్లలు ఇల్లంతా కూడా తిరిగి చూస్తూ ఆరుని గుర్తు చేసుకుని బాధపడిపోతూ ఉంటే, అప్పుడు బాగి పిల్లల్ని నార్మల్ చేయడానికి ట్రై చేస్తూ, పిల్లలు ఇల్లు చాలా బాగుంది, ఈ ఇంట్లో మీకు ఫేవరెట్ స్పాట్ ఏంటి అని చెప్పి బాగి అడుగుతూ ఉంటుంది. దాంతో టెర్రస్ అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. మాకు టెర్రస్ అంటే చాలా ఇష్టం. రాత్రిపూట సమ్మర్లో అందరం కలిసి ఆ టెర్రస్ మీద పడుకునే వాళ్ళం. ఆకాశంలోకి చూస్తూ అమ్మ ఎన్నో రకాల కథలు చెబుతూ ఉండేది. అవన్నీ కూడా వింటూ మేము నిద్రపోయే వాళ్ళము. అలాగే అప్పుడప్పుడు అమ్మ టెర్రస్ మీదనే మాకు తినిపిస్తూ ఉండేది. మేము గాలిపటాలు కూడా ఎగరేసే వాళ్ళం, రకరకాల గేమ్స్ ఆడుకునే వాళ్ళం అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అయితే మీ ఫేవరెట్ స్పాట్ని నాకు కూడా చూపిస్తారా అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. తప్పకుండా అని చెప్పి పిల్లలు బాగిని మేడ మీదకి తీసుకుని వెళ్తారు. వావ్, టెర్రస్ మీద నుండి వ్యూ చాలా బాగుంది అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. అవును మిస్సమ్మ, వ్యూ చాలా బాగుంటుంది. అక్కడ చూడు, ఆ టెంపుల్ కనిపిస్తుందా? ఆ టెంపుల్కి మా మమ్మీ ఎవ్రీ వీక్ వెళ్తూ ఉండేది. తనకి ఆ టెంపుల్ అంటే చాలా ఇష్టం అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. దాంతో బాగి తను కూడా ఆ టెంపుల్కి వెళ్ళిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. నేను కూడా ఒకసారి ఆ టెంపుల్కి వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పిల్లలు, నువ్వు ఆ టెంపుల్కి వచ్చింది మా అమ్మని కలవడానికి మిస్సమ్మ అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. నేను ఆర్జేగా పనిచేస్తున్నప్పుడు ప్రతిరోజు నాకు ఒక అక్క ఫోన్ చేస్తూ ఉండేది. ఆ అక్క కూడా కొడైకెనాల్లోనే ఉండేది. తనకు నేనంటే ఎంతో అభిమానం. నేను బాధలో ఉన్నానని తెలిసి కాస్త రీఫ్రెష్ అవ్వడం కోసం అని చెప్పి అక్క కొడైకెనాల్కి టికెట్స్ బుక్ చేసి నన్ను రమ్మని చెప్పింది. అదే గుడిలో నన్ను కలుస్తానని చెప్పింది. తను చెప్పినట్టుగానే నేను ఆ గుడికి వచ్చాను. కానీ ఆ రోజు అక్కని కలవలేకపోయాను. ఇప్పటి వరకు అక్క ఎలా ఉంటుందో కూడా చూడలేకపోయాను. పంతులు గారు అక్క నా కోసం గుడికి వచ్చి వెళ్ళిందని చెప్పారు. అక్క గుడికి వచ్చి కూడా నన్ను ఎందుకు కలవలేకపోయిందో ఇప్పటి వరకు నేను తెలుసుకోలేకపోయాను. అక్క ఏమైపోయిందో కూడా నాకు తెలియదు అని చెప్పి బాగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక దాంతో పిల్లలు లోపల ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. మిస్సమ్మ, నువ్వు కలవాలనుకుంది మరెవరినో కాదు, మా అమ్మని. నీతో ఈ విషయం చెప్పాలనుంది, కానీ డాడ్ చెప్పొద్దని మాకు చెప్పారు అని పిల్లలు బాధపడుతూ ఉంటారు. ఇక ఇదంతా వింటున్న ఆరు పిల్లలు బాగి పడుతున్న బాధను చూసి ఎలాగైనా సరే వాళ్ళని నార్మల్ చేయాలనుకుని, సరే సరే జరిగిందేదో జరిగిపోయింది, అక్కడ ఇంట్లో నేను గాలిపటాలు చూశాను, అందరం కలిసి కాసేపు సరదాగా ఎగిరేద్దామా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు బాగి, అక్క నాకు గాలిపటాలు ఎగరేయటం రాదు అని చెప్పి ఆరుతో అంటూ ఉంటుంది. నేను నేర్పిస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటే, మా అమ్మ కూడా గాలిపటాలు చాలా బాగా ఎగిరేసేది, అందరికంటే తన గాలిపటమే ఎక్కువ హైట్కి వెళ్ళేది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. ఇక అలా ఆరు ఇంట్లో ఉన్న గాలిపటాలు తీసుకొచ్చి పిల్లల చేత ఎగిరేస్తూ ఉంటుంది. అప్పుడు మనోహరి కూడా గాలిపటం ఎగరేస్తూ ఉంటే, ఆంటీ కన్నా నా గాలిపటం హైట్ వెళ్ళాలి అని చెప్పి అమ్మ వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో ఆరు పిల్లలకు హెల్ప్ చేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న బాగి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆరు మనోహరి మీద పిల్లల్ని గెలిపిస్తూ ఉంటుంది. అనామిక, నువ్వు వచ్చావు, మా అమ్మలాగే మాకు గాలిపటం ఎలా ఎగిరేయాలో చెప్తున్నావు. మా అమ్మ కూడా ఇలాగే చాలా బాగా గాలిపటం ఎగిరేసేది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అలా మనోహరి మీద పిల్లల్ని ఆరు గెలిపిస్తూ ఉంటే మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. వసే ఆరు, నువ్వు గాలిపటం ఎగిరేస్తూ కూడా నా మీద గెలవడం నేను చూడలేకపోతున్నాను. నేను కొడైకెనాల్కి ఏం చేయాలని వచ్చానో ఖచ్చితంగా ఈరోజు అది చేసి తీరుతాను. నీ చెల్లెలు బాగిని అమర్కి దూరం చేసి నేను అమర్కి దగ్గర అవుతాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఆరు బాగి కూడా గాలిపటం ఎలా ఎగరేయాలా అని చెప్పి నేర్పిస్తూ ఉంటుంది. అప్పుడు మనోహరికి ఒక ఆలోచన వస్తుంది. ఏదో ఒక విధంగా బాగిని ఈ మేడ మీద నుండి కింద పడిపోయేలాగా చేయాలి. అప్పుడు నా మీద ఎటువంటి డౌట్ రాదు. గాలిపటం ఎగరేస్తూ అనుకోకుండా మేడ మీద నుండి పడిపోయి చనిపోయిందని అందరూ అనుకుంటారు అని చెప్పి మనోహరి కావాలని అలా బాగి గాలిపటం ఎగిరేస్తూ ఉండగా మనోహరి తన కాలిని అడ్డు పెడుతుంది. దాంతో బాగి మేడ మీద నుండి కింద పడబోతూ ఉంటుంది. ఇక సరిగ్గా అదే టైంకి అమర్ అక్కడికి వస్తాడు. కింద పడబోతున్న బాగి చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా అమర్ చేయి పట్టుకొని బాగి మేడ మీద నుండి వేలాడుతూ ఉంటుంది. అలా కిందకి వేలాడుతూ ఉంటే ఆరు పిల్లలు వీళ్ళందరూ కూడా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. అమర్తో పాటు ఆరు కూడా బాగీకి సాయం చేస్తూ అలా బాగిని పైకి లాగుతుంది. అలా బాగిని అమర్ పైకి లాగిన తర్వాత ఇక బాగి భయంతో అందరి ముందే ఒక్కసారిగా అమర్ని హగ్ చేసుకుంటుంది. చాలా భయం వేసిందండి అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇలా గాలిపటాలు ఎగరేస్తున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి కదా అని చెప్పి బాగీని అమర్ తిడుతూ ఉంటాడు. తర్వాత మనోహరి వైపు చూస్తూ ఒక్కసారిగా మనోహరి చెంప పగలు కొడుతూ, అయినా నువ్వేంటి మనోహరి, నువ్వైనా జాగ్రత్తగా ఉండాలి కదా, నీ కాలు తగలడం వల్లే బాగి ఈరోజు కింద పడిపోయింది. సమయానికి నేను వచ్చాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఏం జరిగేదో ఊహించుకుంటేనే భయంగా ఉంది అని చెప్పి అమర్ మనోహరికి వార్నింగ్ ఇస్తూ పిల్లల్ని బాగిని తీసుకుని కిందకి వచ్చేస్తాడు. ఇక దాంతో మనోహరికి మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అమర్, ఆ బాగీ కోసం నన్నే కొడతావా? నువ్వు బాగీ మీద మెల్లిమెల్లిగా ప్రేమని పెంచుకుంటున్నావని, ఆరు స్థానాన్ని తనకిస్తున్నావని అర్థమవుతుంది. ఆరుని ఎలాగైతే నీ నుండి దూరం చేశానో బాగీని కూడా అలాగే దూరం చేస్తాను. బలవంతంగా అయినా నిన్ను సొంతం చేసుకొని తీరుతాను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు రాత్రి బాగీకి తీవ్రంగా జ్వరం వస్తూ ఉంటుంది. బాగీకి జ్వరం వస్తూ ఉండడంతో అప్పుడు ఆరు, పిల్లల్ని నేను చూసుకుంటానులే బాగి, నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పి పిల్లలకు భోజనాలన్నీ పెట్టేసిన తర్వాత అమర్కి కూడా ఆరు భోజనం పట్టిస్తుంది. అమర్ తను తినకుండా బాగీ కోసమని చెప్పి భోజనం తీసుకుని వచ్చి బాగీకి ఎంతో ప్రేమగా తినిపిస్తూ ఉంటే, వద్దండి నాకు ఏమీ తినాలని లేదు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక అమర్ కొంచెం తిను, ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అంటూ అలా ఎంతో ప్రేమగా బాగీకి భోజనం తినిపిస్తూ ఉంటాడు. మరోపక్క ఆరు పిల్లల్ని తన పక్కన పడుకోబెట్టుకొని ఎన్నో రకాల స్టోరీస్ చెప్తూ ఉంటే అప్పుడు పిల్లలకు తమ అమ్మతో ఉన్నట్టుగానే అనిపించి ఎంతో హాయిగా నిద్రపోతూ ఉంటారు. మరోపక్క బాగికి అమర్ భోజనం తినిపించిన తర్వాత ట్యాబ్లెట్ వేస్తాడు. తనకు బాగా చలి జ్వరంగా ఉండడంతో వణికిపోతూ ఉంటుంది. ఏమండి చాలా చలిగా ఉంది అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఇదిగో ఈ స్వెటర్ వేసుకో అని చెప్పి అమర్ బాగీకి స్వెటర్ ఇస్తాడు. అది వేసుకున్నప్పటికీ బాగీకి చాలా చలిగా ఉంటుంది. ఇక దాంతో అమర్ చలికి బాగి వణికిపోతూ ఉంటే అలా బాగిని గట్టిగా హత్తుకొని నిద్రపోతూ ఉంటాడు. ఇక ఆ విధంగా జ్వరంతో వణికిపోతున్న బాగీకి అమర్ సేవలు చేస్తూ అలా హత్తుకొని పడుకొని తనకి దగ్గర అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.